Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరు అలా నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతో మందికి రీచ్ వెళుతుంది, నాకు వ్యూస్ కూడా పెరుగుతాయి. ప్లీజ్ ఇక స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. తను ఎంత మాట్లాడినా కూడా ఆమె నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవటంతో ఇంకా ఎక్కువ మాట్లాడితే ఖచ్చితంగా తన ఎదురుగా ఉన్న సిరిని కొడతాను, తిట్టేస్తాను అని కౌటిల్య మనసులోనే అనుకొని, సిరి ఫస్ట్ నువ్వు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపో. ఇప్పుడు నువ్వు నా కళ్ళ ముందు ఉన్నావు అంటే మనకి ఖచ్చితంగా ఇప్పటికిప్పుడు ఫస్ట్ నైట్ జరిగి ఆ తర్వాత పెళ్లి జరుగుతుంది. నువ్వు నన్ను వద్దు అంటుంటే నాలో కోపం పంతం ఏమో తెలియదు, కానీ నువ్వే నాకు కావాలి. నువ్వు తప్ప ఇంకొకరిని నేను ఊహించుకోలేను. ఏదో పిచ్చి పిచ్చి వైల్డ్ థాట్స్ వస్తున్నాయి, ప్లీజ్ గెట్ అవుట్ అని అన్నాడు. నీతో నేను వైల్డ్గా బిహేవ్ చేయటం నాకు ఇష్టం లేదు. నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ. ఆ ప్రేమని పెళ్ళైన తర్వాతే చూపించాలి అనుకున్నాను. ఆ ప్రేమని చూసి నువ్వు అల్లాడిపోవాలి అనుకున్నాను. కానీ డామిడ్ అంటూ చేతిని మరొకసారి గోడ మీదకు కొట్టి, ఇప్పుడు ఇవన్నీ చెప్పే ఇంట్రెస్ట్ అంతకు మించి ఓపిక నాకు లేదు, ప్లీజ్ వెళ్ళిపో సిరి. నువ్వు నీ గురించి ఇలా తప్పుగా మాట్లాడుతుంటే నేను వినలేకపోతున్నాను, ఇక్కడి నుంచి త్వరగా బయటకు వెళ్ళిపో అని తను పైకి లేచి రెండు చేతులని తలలోనికి పెట్టుకుని గట్టిగా అరుస్తూ అన్నాడు కౌటిల్య. అతడి మాటలకి అరుపులకి తనని వీడిన భయం మరల నేను నీ చెంతే ఉన్నాను అన్నట్లుగా ఆమెను ఆవహించటంతో అదే భయంతో బిక్కు బిక్కుమంటూ నిదానంగా లేచి నిలబడింది. అలా కౌటిల్యని చూస్తూ ఆమె నిలబడటానికే 5 నిమిషాలు పట్టింది. అంతగా తను భయపడిపోయింది. కౌటిల్య వెనక్కి తిరిగి, ఇంకా ఏంటి ఇక్కడే ఉన్నావు, వెళ్ళు, వెళ్ళమని చెప్తున్నాను కదా. ఈరోజు నువ్వు నాకు కనిపించొద్దు. ఒక్కవేళ నాకు కనిపించావంటే ఇక నా ఇంటిలో నా బెడ్రూమ్లో నా భార్యగా జీవితాంతం బ్రతుకుతావు. జస్ట్ గెట్ లాస్ట్ అని సీరియస్గా అరిచాడు. అతను ప్రేమతోనే తనని అంటున్నాడు. లేదంటే ఆమె అలా తన గురించి తాను తక్కువ చేసి మాట్లాడుకోవటం తట్టుకోలేక అలా మాట్లాడడం తనకే తెలియదు. కానీ ఆమె మీద అలాంటి మాట వినటానికి తను సిద్ధంగా లేడు. ఆమె మాట్లాడిన ఏ ఒక్క మాట కూడా తను మనసుకి తీసుకోలేకపోతున్నాడు. చాలా హర్ట్ అయిపోయాడు. కానీ సిరిని అవే మాటలు తను అన్నాడు.
అతడు అన్నవే ఆమె అతడి ముందు చెప్పింది అనే విషయం అతను గ్రహించలేకపోతున్నాడు. ఒకవేళ తను అన్న మాటలు అతనికి గుర్తుకు వస్తే అప్పుడు ఏం చేస్తాడో మరి చూద్దాం. సిరి బయటకు వెళ్ళాలా లేదంటే అక్కడే ఉండాలా అనేది అర్థం కాక అయోమయంలో పడిపోయి బిక్కమొక్కం వేసుకుని బేలగా అతని వైపు చూసింది. ఏంటి ఏంటి నా వైపు చూస్తున్నావు? వెళ్ళమని చెప్పాను కదా, గెట్ లాస్ట్, వెళ్ళు అని ఆమె వైపు ఒక్క క్షణం చూసి, నువ్వు వెళ్ళవా? సరే అయితే నువ్వు ఇక్కడే ఉండు, నేనే బయటికి వెళ్తాను. ఇప్పుడు నాకున్న ఫ్రస్ట్రేషన్లో ఏం జరుగుతుందో అని భయం వేస్తుంది అని చెప్పి ఆమెను పక్కకు నెట్టేసి కౌటిల్య అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. అతడు అక్కడి నుంచి అలా వెళ్ళిపోవటంతో సిరి నేల మీద కూలబడిపోయి గట్టి గట్టిగా ఏడుస్తుంది. అంటే అంటే కౌటిల్య గారు నన్ను నిజంగానే ప్రేమించారా? ఆ ప్రేమతోనే పెళ్ళికి ఒప్పుకున్నారా? కానీ ఎప్పుడూ కూడా నువ్వంటే నాకు ఇష్టం లేదు, మన పెళ్ళి ఎప్పటికీ జరగదు, నువ్వు నా వెంట పడొద్దు అని ప్రతి క్షణం చెప్తూ ఉండేవాడు. అత్తయ్య కూడా నన్ను మోసం చేసిందా? కౌటిల్య ఇష్టంతోనే ఇదంతా జరిగిందా? కానీ అత్తయ్య ఎందుకు నాకు ఈ విషయాన్ని చెప్పలేదు అని ఆలోచిస్తూ ఉండిపోయింది. బయటకు వెళ్ళిన కౌటిల్య అక్కడి నుంచి డైరెక్ట్గా ఒక బార్ దగ్గరకు వెళ్ళి కారు ఆపాడు. కారు దిగి లోపలికి వెళ్ళాలి అనుకున్నవాడు కూడా ఎందుకో లోపలికి వెళ్ళి మందు తాగి ఆ తర్వాత అక్కడే పడిపోవటం, నాన్సెన్స్, ఇవన్నీ కరెక్ట్ కాదు, అది కూడా పగలు అలా చేయటం it's bad thing అని మనసులో అనుకొని అక్కడి నుంచి కార్ని స్ట్రైట్గా విక్రమార్క వరల్డ్కి తీసుకుని వెళ్ళాడు. కౌటిల్య డైరెక్ట్గా విక్రమార్క క్యాబిన్కి వెళ్ళిపోయాడు. అలా విక్రమార్క వర్క్ చేసుకుంటూ ఉన్నవాడు కూడా చాలా కోపంగా తన ముందుకు వచ్చి కూర్చున్న కౌటిల్యని చూసి తన వర్క్ పక్కన పెట్టేసి చైర్లో వెనక్కి వాలి సూటిగా కౌటిల్య వైపు చూశాడు. కౌటిల్య తను వచ్చిన ఆవేశం కోపంతో, ఏమనుకుంటున్నారా అసలు, ఏమనుకుంటారా ఈ అమ్మాయిలు, అలా ఎలా మాట్లాడుతుంది ఆ సిరి, నాకు ఎంత కోపం వస్తుందో తెలుసా, నాకు వచ్చిన కోపానికి అని పిడికిలి బిగించి అదే కోపాన్ని మెయింటైన్ చేస్తూ అన్నాడు కౌటిల్య. అప్పటికి కూడా విక్రమార్క ఏమీ మాట్లాడకుండా సూటిగా కౌటిల్య వైపు చూస్తున్నాడు. కరెక్ట్గా అప్పుడే చారి సార్ అంటూ లోపలికి రావటంతో, ఇప్పుడు కాదు తర్వాత అన్నట్లుగా కళ్ళతోనే సైగ చేసి చెప్పటంతో చారికి అక్కడ కౌటిల్య కనిపించటంతో వీళ్ళిద్దరూ కలిశారు అంటే మనం వెళ్ళకపోవటమే బెస్ట్, బయటికి వెళ్ళితేనే బాగుంటుంది అని తను అర్థం చేసుకుని బయటకు వెళ్ళిపోయాడు.
విక్రమార్క తన బాధని చెప్తున్నా కూడా ఏమీ మాట్లాడకపోవటంతో అసహనంగా తన చైర్లో నుంచి పైకి లేచి ఆ చైర్ని కాలితో వెనక్కి తన్ని, నాకు నాకు ఎంత కోపం వస్తుందో తెలుసారా తన మీద, ఎంతగా ఎంతగా నన్ను నేను కంట్రోల్ చేసుకుంటున్నా కూడా ఈ కోపం అస్సలు కంట్రోల్ అవ్వటం లేదు. అసలు ఏమనుకుంటుందిరా తన గురించి తను, అలా ఎలా మాట్లాడుతుంది? ఎంత తనకి నన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేకపోతే మాత్రం అలా మాట్లాడుతుందా అని అన్నాడు కౌటిల్య. కానీ విక్రమార్క అతడి మాటలు వింటున్నాడు. ఏం జరిగింది అని ఒక్క మాట కూడా నోరు తెరిచి అడగలేదు. సిరి కౌటిల్యతో ఏం మాట్లాడి ఉంటుందో ఒక అంచనాకి అయితే వస్తున్నాడు విక్రమార్క. ఎందుకంటే కౌటిల్య సిరిని తక్కువ చేసి మాట్లాడటం ఆ రోజు తను వాష్రూంలో ఉన్నప్పుడు విన్నాడు. అదే మాటలను ఇప్పుడు సిరి రివర్స్లో అని ఉంటుందేమో. ఏ ఆడపిల్లైనా సరే ఆ మాటలని మనసుకు తీసుకుని ఖచ్చితంగా బాధపడుతుంది. సిరి కూడా ఎంత రూడ్గా రౌడీ బాయ్లా బిహేవ్ చేసినా ఆడపిల్లగా తన మనసు ఆ మాటలకి బాధపడింది. ఆ విషయాలన్నీ కూడా విక్రమార్కకు తెలుసు. ఆ సిచ్యువేషన్ జరిగిన కరెక్ట్గా 3 రోజుల తర్వాత విక్రమార్క సిరి ఇంటికి వెళ్ళి ఆమెతో మాట్లాడి కూడా వచ్చాడు. అప్పుడు కూడా సిరి కౌటిల్య తప్పేమీ లేదు, తప్పంతా తనదే అన్నట్లుగా మాట్లాడి ఏడ్చింది. బావగారు అంటూ విక్రమార్కని హత్తుకొని, నిజంగా నిజంగా నాదే తప్పు బావగారు, నేనే కౌటిల్య గారితో అలా బిహేవ్ చేయకుండా ఉండాల్సింది అని అన్నది. అవన్నీ కూడా ఇప్పుడు విక్రమార్క మైండ్లో రివైండ్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు కౌటిల్య తనతో మాట్లాడే మాటలు తనకి క్లియర్గా క్లారిటీగా అర్థమైపోయాయి. అలా అరగంట సేపు కౌటిల్య తన కోపాన్ని అంతా వెళ్ళగక్కేసి విక్రమార్క వైపు చూశాడు. అప్పటికి కూడా విక్రమార్క ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా తన వైపే సూటిగా చూస్తూ ఉండటంతో, ఏంట్రా ఏంటా చూపు, నేను నా బాధ కోపాన్ని అంతా నీతో పంచుకుంటుంటే కనీసం నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడవా, నాకు ఓదార్పుగా ఏమైనా చెప్పవా అని అసహనంగా అన్నాడు. అప్పుడు విక్రమార్క చైర్లో నుంచి పైకి లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకొని నిదానంగా ఒక్కొక్క అడుగు కౌటిల్య దగ్గరకు వేసుకుంటూ వచ్చి కౌటిల్యని పైనుండి కింద వరకు చూసి, బావున్నా, అందంగా ఉన్నావు, నిన్ను వేలంలో పెడితే ఎంతకి అమ్ముడు పోతావు అని సూటిగా అడిగాడు. ఇప్పుడు అతని చూపు ఎలా ఉందంటే సింహం వేటాడేదానికి ముందు ఎలా అయితే చూస్తుందో అలానే ఉంది. రేయ్, ఏం మాట్లాడుతున్నావురా, పిచ్చిగాని పట్టిందా? అక్కడ సిరి కూడా ఇలానే తన గురించి తాను పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, నువ్వు కూడా ఇక్కడ నన్ను రివర్స్లో ఇలానే అడుగుతావు, మాట్లాడతావేంట్రా అని కౌటిల్య మాట్లాడుతున్నప్పుడే విక్రమార్క ఒక్కటే దెబ్బ కౌటిల్య చెంప మీద ఫోర్స్గా కొట్టాడు.
అక్కడ కౌటిల్య సిరి చెంప మీద ఎలా అయితే దెబ్బ కొట్టాడో అంతకు నాలుగింతల దెబ్బ ఇప్పుడు కౌటిల్య చెంప మీద విక్రమార్క కొట్టాడు. నిజానికి అక్కడ కౌటిల్య సిరిని కొట్టాడు అని విక్రమార్కకు తెలియదు. కానీ ఆ మాటలు తను కూడా విన్నాడు. ఆ బాధ ఎలా ఉంటుంది అని తెలుసు కాబట్టి కొట్టాడు. విక్రమార్క కొట్టిన ఆ దెబ్బకి తట్టుకోలేక కౌటిల్య కూడా రెండడుగులు వెనక్కి వేశాడు. చెంప మీద చేతిని పట్టుకుని కళ్ళు బైర్లు కమ్ముతుంటే అక్కడ సిరికి ఎలా అయితే చుట్టూ అంతా బ్లర్ అయినట్లు, సౌండ్ రీసౌండ్ వచ్చినట్లుగా గీయమని చుట్టూ వినిపిస్తున్నట్లు అనిపించటంతో సేమ్ అదే రియాక్షన్ ఇక్కడ కౌటిల్యకి కూడా వచ్చింది. తనకి ఏమీ అర్థం కావటం లేదు. విక్రమార్క తనని కొట్టాడు అని అర్థమవుతుంది, కానీ ఎందుకు కొట్టాడో తెలియటం లేదు. కళ్ళు తెరవలేకపోతున్నాడు. మూతలు పడుతూ ఉంటే అతి కష్టం మీద తెరిచి పక్కన ఉన్న చైర్ని సపోర్టుగా పట్టుకొని నిలబడి చిన్నగా కళ్ళు తెరిచి విక్రమార్క వైపు చూశాడు. విక్రమార్క మాత్రం యథావిధిగా జేబులో రెండు చేతులు పెట్టుకుని అంతే సూటిగా కౌటిల్య వైపు చూస్తున్నాడు. అప్పుడు ఆ క్షణం విక్రమార్క చూపు చూస్తుంటే కౌటిల్యకి వెన్నులో వణుకు పుట్టింది. తన ఎదురుగా సింహమే ఉండి తన వైపు మింగేయటానికి సూటిగా చూస్తుంటే ఎలా ఉంటుందో కౌటిల్యకి కూడా విక్రమార్క చూపు అలానే అనిపించింది. అంత భయాన్ని కలిగించింది. అతడి బాడీ కూడా ఒక్క క్షణం షేక్ అయ్యింది. ఇంతకుముందు చాలాసార్లు విక్రమార్క కౌటిల్యని కొట్టాడు, అది కూడా జోక్గా సరదాగా. కానీ ఇప్పుడు ఇంత సీరియస్గా కొట్టినట్లు ఎప్పుడూ కూడా కొట్టలేదు. అలాంటి సిచ్యువేషన్ కూడా వాళ్ళిద్దరి మధ్య రాలేదు. విక్రమార్క కొట్టిన దెబ్బ నుంచి కౌటిల్య తేరుకోవటానికి సుమారు 10 నిమిషాల పైనే పట్టింది అని చెప్పొచ్చు. మగాడు, పైగా స్ట్రాంగ్ పర్సన్ అయిన కౌటిల్యనే అలాంటి దెబ్బని తేరుకోవటానికి 10 నిమిషాలు పట్టిందంటే ఇక వీక్ పర్సన్స్ అయితే డైరెక్ట్గా పైకే పార్సిల్ అవుతారేమో. అలా 10 నిమిషాల తర్వాత అప్పుడు కౌటిల్య కాస్త స్థిమితపడి నిలబడే ఓపిక కూడా లేనట్లుగా అక్కడ చైర్లో కూర్చొని, ఇప్పుడు నన్ను నువ్వు ఎందుకు కొట్టావురా అని నిదానంగా అడిగాడు. గొంతు కూడా అతడు వచ్చినప్పుడు ఎలా అయితే రైజ్ అయ్యి పెద్దగా మాట్లాడాడో అలా మాట్లాడి అడగలేకపోయాడు. బుగ్గంతా నొప్పి పుడుతుంది. కౌటిల్య బుగ్గ కూడా బూరె వాచినట్లుగా వాచిపోయింది కౌటిల్య కొట్టిన ఒక్క దెబ్బకే. కౌటిల్య స్థిమితపడ్డాడు, నిదానంగా ఉన్నాడు అని అర్థం చేసుకున్న తర్వాత అప్పుడు విక్రమార్క ఏం జరిగింది అని సింపుల్గా అడిగాడు. అతని వాయిస్లో ఇప్పుడు బేస్ లేదు, చాలా క్యాజువల్గా అడిగాడు. అప్పుడు కౌటిల్య తలదించుకొని సిరి తనతో మాట్లాడిన మాటలు, తను సిరిని ఏ విధంగా ట్రీట్ చేసింది అన్నీ కూడా చెప్పాడు.
ఇక విక్రమార్క తను ఎందుకు కొట్టాడు అని అడిగినా సమాధానం చెప్పడు అని కౌటిల్యకి అర్థమై అప్పటి వరకు పాకెట్లో పెట్టుకొని ఉన్న హ్యాండ్స్ రెండు పైకి తీసి తన షర్టు మడుస్తూ, ఒక్క దెబ్బ నీకు సరిపోయే విధంగా కనిపించటం లేదురా, ఇంకో నాలుగు పడాల్సిందే అని అన్నాడు విక్రమార్క. రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, ఆ సిరి నన్ను వద్దు అంటుంది అన్న బాధలో నేను నీ దగ్గరకు వచ్చి నా బాధను చెప్పుకుంటుంటే నువ్వేమో వినకుండా తిరిగి రివర్స్లో నన్ను కొడతాను అంటావేంట్రా? ఇప్పటికే నువ్వు కొట్టిన దెబ్బకు చూడు చెంప ఎలా వాచి పూరిలా పొంగిందో. బారు కూడా వెళ్లకుండా నీ దగ్గరకే వచ్చాను, కానీ నువ్వు ఇలా మాట్లాడటం ఏమీ బాగోలేదు అని ఏడుపు మొహంతో ఫేస్ పక్కకు తిప్పుకొని అన్నాడు కౌటిల్య. విక్రమార్క కౌటిల్య ఫేస్ని తన వైపు తిప్పుకొని, ఏది ఒక్కసారి ఒక్కసారి ఇదే మాట నేను నీకు ఒక రికార్డు వినిపిస్తాను, ఆ మాటలు విని అప్పుడు కూడా సిరి నిన్ను వదిలేస్తాను అన్నది, అందులో సిరీదే తప్పు, నీదేమీ తప్పులేదు, నువ్వు చాలా గుడ్ బాయ్ అని చెప్పు ఒప్పుకుంటాను అని ఎంగేజ్మెంట్ రోజు కౌటిల్య సిరిని అన్న మాటలు విక్రమార్క కౌటిల్య ముందు ప్లే చేశాడు. సిరి, నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా? ఎన్నిసార్లు చెప్పాలి? అసలు నువ్వు ఇలా ఎలా బిహేవ్ చేయగలుగుతున్నావు? అక్కడ కంపెనీలో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, అక్కడ ఎంత నష్టం వస్తుందో తెలుసా అని చెప్తున్నా కూడా వినకుండా ఎందుకు ఇలా నా మీద మీద పడుతుంటావు ఒక బజారు దానిలాగా? ఒకవేళ నీకు ఒక మగవాడితో కలవాలి, డబ్బే కావాలి అన్న కోరిక ఉంటే వెళ్ళు, నడి రోడ్డు మీదకు వెళ్ళి నిలబడు, నీకు కావలసినంత మంది వచ్చి నీ కోరిక తీర్చి నీకు కావలసినంత డబ్బు ఇచ్చి వెళ్ళిపోతారు అని అప్పుడు కౌటిల్య అన్న మాటలు ఇప్పుడు తనకి క్లియర్గా డిటిఎస్ సౌండ్లో వినిపించాయి. ఆ మాటలు అన్నీ విన్న కౌటిల్య చైర్లో నుంచి పైకి లేచి నిలబడి, రేయ్ ఏంట్రా ఇది అని అయోమయంగా అంతకు మించి తనలో కోపం కలుగుతుంటే అన్నాడు. ఆ మాటలు తనే అన్నాడు అని తనకు క్లియర్గా అర్థమయ్యింది. అలా ఎలా సిరిని నేను అన్నాను, అది కూడా ఇంత దారుణంగా అవమానించానా అని తన మీద తనకే కోపం అసహ్యం వస్తుంటే తనని తానే తిట్టుకున్నాడు కౌటిల్య. ఇప్పుడు సిరి నీతో అలా ఎందుకు బిహేవ్ చేస్తుందో అర్థమైందా? ఇంకా ఏమైనా క్లారిటీ రావాల్సింది ఉందా? అయినా ఇందులో సిరి తప్పు నాకెక్కడా కనిపించలేదురా. లేదు లేదు, తప్పంతా కూడా సిరిదే. ఎందుకంటే ఇదిగో నువ్వు ఇలా తనని మాటలు అని అవమానం చేసిన తర్వాత కూడా నీ చుట్టుపక్కలకి రాకుండా తన పని తాను చూసుకోవాలి. కానీ కంపెనీలో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, ఆ తర్వాత నువ్వు డీలా పడతావు, బాధపడుతూ ఉంటావు. నిన్ను కంట్రోల్ చేయటానికి, నీ పక్కన ఆసరాగా మోటివేట్ చేయటానికి సపోర్టుగా పక్కన ఒకరు ఉండాలి. నేను పక్కన లేకుండా వెళ్ళిపోతే కౌటిల్య గారికి అటు ఆఫీస్లోనూ ఇటు పర్సనల్ రెండూ కలిసి మానసికంగా బ్రెయిన్ మనసు రెండిటి మీద ఒత్తిడికి పెరిగిపోయి గురి అయ్యి మానసిక సంఘర్షణ జరిగి బాధపడతారు అని నీ గురించి ఆలోచించి సిరి మనసులో నుంచి వస్తున్న ఆ కన్నీటిని దిగమింగుకుంటూ ఇన్ని రోజులు నీ ఆఫీస్లో నీ కింద పియ్యేగా నీ పక్కనే నిలబడి వర్క్ చేసింది. తనకేంటి అవసరం ఇలా నీ పక్కన ఉన్నందుకు? నిజంగా నిజంగా సిరిధర చాలా పెద్ద తప్పు. కౌటిల్య విక్రమార్క రెండు చేతులు పట్టుకొని, రేయ్ నువ్వలా మాట్లాడొద్దురా, నువ్వలా మాట్లాడుతుంటే నాకు ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదు. సిరి నాకు దూరం అయితే నేను తట్టుకోలేనురా, ప్లీజ్ నువ్వు ఇలాంటి మాట మాత్రం చెప్పొద్దు. తనంటే నాకు పిచ్చిరా, తను నన్ను ప్రేమిస్తుంది అని తెలిసిన తర్వాత తన ప్రేమ విషయం నాకు ఎప్పుడు చెప్తుందా అని ఈగర్గా వెయిట్ చేశాను తెలుసా. నేను వెయిట్ చేసినంతగా సిరి కూడా వెయిట్ చేసి ఉండలేదేమో. కానీ తనేమో నేను మరొక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని మొదట్లో ఎప్పుడో చెప్పిన మాటని మనసులోనే పెట్టుకుని నాకు తన ప్రేమ విషయం చెప్పలేదు. సరే, తన ముందే నేను మరొక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని పదే పదే చెప్తూ ఉంటే ఖచ్చితంగా తన మనసులోని మాటని బయటకు పెడుతుంది ఏమో అనుకొని మనసులో ఈర్ష్య, జెల్సీ లాంటివి ఖచ్చితంగా ఆడపిల్లకి ఎక్కువగా ఉంటాయి కదా, అవన్నీ కూడా బయట పెడుతుంది ఏమో అని చాలాసార్లు అనుకున్నాను. కానీ సిరి టూ ఇంటెలిజెంట్ రా, అంతకు మించి ఎమోషనల్ కూడా. నా సంతోషం మాత్రమే తను కోరుకుంది. అందుకే తను ఏ రోజు కూడా తన మనసులో ఉన్న ప్రేమని బయటికి చెప్పలేదు. చెప్పుంటే ఎంత బాగుండేదో, అప్పుడే నేను ఎగిరి గంతేసి ఓకే చెప్పేసేవాడిని. కానీ తను చెప్పలేదు. విచిత్రంగా నేను కూడా చెప్పాలి అనుకోలేదు చూడు. కౌటిల్య చేతుల్లో నుంచి తన చేతులను విడిపించుకొని నడుం మీద రెండు చేతులు పెట్టుకొని అంతే అతడి వైపు చూస్తూ ఉన్నాడు విక్రమార్క. రేయ్ బాబు, ఏంట్రా చూపు? మధ్యలో హిరణ్యకి లవ్ ప్రపోజ్ ఎందుకు చేశాను అనే కదా నీ డౌట్. అది కూడా నీకోసమేరా బాబు. తన గురించి నువ్వు వెతకటం లేదు అని నాకు తెలుసు. ఇలా అయినా జరిగితే ఖచ్చితంగా నువ్వు తన గురించి తెలుసుకుంటావు, మీ ఇద్దరూ కలుస్తారు. హిరణ్య మనసులో ఇంకా నువ్వు ఉన్నావా లేదా, నువ్వు ప్రేమిస్తున్న విషయం తనకి తెలుసు. తన మనసులో నీ మీద ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి, కలిసి ఉన్నప్పుడు ఓకే తనకి ఇష్టం లేదు, దూరంగా వెళ్ళిపోయిన తర్వాత నిన్ను తను గుర్తు తెచ్చుకుంటుందా లేదా, అలాంటివి అన్నీ తెలుసుకోవాలి అని చిన్న టెస్ట్ చేయటానికి అలా హిరణ్యకి ప్రపోజ్ చేశాను. అంతేరా బాబు, అంతే తప్ప నా మనసులో మరో ఉద్దేశం లేదు అని అన్నాడు కౌటిల్య.
అప్పటికి కూడా ఇంకా అంతే విక్రమార్క చూపు కౌటిల్య వైపే ఉండటంతో, చూడొద్దురా బాబు చూడొద్దు, నీకు ఒక పెద్ద దండంరా బాబోయ్, నువ్వు అలా చూస్తుంటే మగాడిని, చెట్టంత మగాడిని అయినా నాకే భయం వేస్తుంది. నేను నిజమే చెప్తున్నానురా, అబద్ధం చెప్పటం లేదు. అంటే నీ విషయంలోనే కాదు, సిరి విషయంలో కూడా నేను ఇలా ప్రపోజ్ చేస్తున్నాను అంటే ఖచ్చితంగా తను నాకు తన మనసులో ఉన్న ప్రేమ గురించి చెప్పి ప్రపోజ్ చేస్తుంది అని అనుకుని కూడా చేశాననుకో, అంటే రెండు రకాలుగా ఉపయోగపడుతుంది అని. హిరణ్య ఒకప్పుడు మనకి హెల్ప్ చేసింది, ఆ విషయంలో తను మంచిది, డేరు ఉన్న అమ్మాయి అని ఇష్టపడ్డాను. కానీ నువ్వు కూడా హిరణ్యని ప్రేమిస్తున్నావు. హిరణ్య జీవితంలో జరిగింది నాకు తెలిసిన తర్వాత నేను ఇప్పుడు ఆమెను ప్రేమిస్తున్నాను అని ఆమె దగ్గరకు వెళ్ళినా కూడా తను నన్ను యాక్సెప్ట్ చెయ్యదు అని నాకు తెలుసురా, తెలుసు, అన్నీ తెలిసే నేను కావాలి అని చేశాను అని అన్నాడు కౌటిల్య. మరి ఇప్పుడు విక్రమార్క రియాక్షన్ ఏంటి? సిరి ఏం చేస్తుంది? కౌటిల్య తన తప్పు తెలుసుకు.